చూస్తున్నా కదా, మోస్ట్ ట్రెండింగ్ మనకి green and purple colour sari అనమాట. రేడియం గ్రీన్ అండి. గ్రీన్లో కూడా చాలా చాలా బాగుంటుంది, కలర్ ప్లెజెంట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా శారీస్ నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. దీంట్లో దగ్గర దగ్గర మనకి 5 to 6 saris అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. మంచి రేడియం గ్రీన్ శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ ఏంటంటే వల్లీ డిజైన్ అయితే వస్తుంది. పైన కింద జకార్డ్ బోర్డర్ అండి. చూసారు కదా, ఇదంతా మనకి వీవింగ్ బోర్డరు, ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్ బోర్డరే. పైన కింద రెండు మనకి సేమ్ యాజ్ యూజువల్ బోర్డర్స్ అయితే వచ్చేసాయి. అండ్ that ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 549 ఓన్లీ అండి, shipping extra. Single sari need ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా full of worthable price, 549 only, shipping extra. ఒకసారి శారీ అంతా కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అని చెప్పాను కదా. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా డిజైన్ అయితే వస్తుంది, మనకి వల్లి డిజైన్ వచ్చేస్తుంది. ఓవరాల్గా శారీ అంతా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 549 అనమాట, షిప్పింగ్ ఎక్స్ట్రా. శారీగా వేర్ చేసినా కూడా చాలా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అండి, చూసారు కదా, సింగిల్ శారీనే, బట్ కాకపోతే మీకు ఎన్ని శారీస్ నీడ్ ఉన్నా అన్ని శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. That most demanded item. క్లియర్గా చెప్పాలి అంటే మనకి రేడియం గ్రీన్కి వైలెట్ కలర్ కాంబినేషన్ ఫుల్ ట్రెండింగ్లో ఉందండి ఆన్లైన్లో. మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ అండ్ యూట్యూబ్లో కానీ ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్ అనమాట. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.